ఎన్నికలకు ముందు జనసేన అధినేత pawankalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఒక భారీ హామీ అయితే ఇచ్చారు. తాము అధికారంలోనికి వస్తే కాకినాడ సీజ్ అవార్డు భూములను తిరిగి రైతుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయిస్తామని. అయితే ఆయన అన్నట్లుగానే ఇప్పుడు ఆ హామీని నెరవేర్చుకునేటటువంటి విధంగా చేశారు. లబ్ధిదారులైనటువంటి రైతుల కుటుంబాలలో ముందే దీపావళి కాంతులు తీసుకొచ్చారు అని చెప్తున్నారు. అయితే కాకినాడ సీజ్ భూములు ప్రస్తుతం రైతుల అధీనంలోనే ఉన్నాయి, వారు సాగు చేసుకుంటున్నారు. కానీ రిజిస్ట్రేషన్ మాత్రం కాకినాడ సెజ్ పేరు మీదనే ఉన్నాయి. అయితే దాంతో వారు ప్రభుత్వ పథకాలకు ఏ విధంగానూ కూడా అర్హులు కాలేకపోతున్నారు. భూములకు తామే నిజమైనటువంటి హక్కుదారులమని చెప్పేందుకు ఏ విధమైనటువంటి డాక్యుమెంట్లు వారి వద్ద లేవు లేవు. దాంతో ఆర్థిక సాయం ప్రభుత్వం ఇచ్చినా వారికి దక్కడం లేదు. అయితే బ్యాంకులను ఆశ్రయించాలని అనుకున్న వారికి చేతిలో పత్రాలు లేకపోవడం, రుణం కూడా పుట్టే అవకాశాలు లేకపోయాయి. మరి నానా అవస్థలు పడుతున్నారు. తమ గోడు వినమని, బాధలు తీర్చమని వారంతా ప్రభుత్వాన్ని కోరి కోరుతూ వస్తున్నారు. అయితే కానీ ఎవరూ తీర్చలేకపోయారు. ఇన్నాళ్లకు వారి కో వారికి కూటమి ప్రభుత్వం రూపంలో pawankalyan గారు గట్టి ప్రయత్నంతో మేలు జరిగింది అని చెప్తున్నారు. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి పరిధిలోని భూములు అన్నీ కూడా రైతులకు డాక్యుమెంట్లతో సహా అధికార ముద్రతో దఖలు పడనున్నాయి. మరి ఈ విధంగా రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమి రైతుల వరం రైతులకు సొంతం కానున్నాయి. మరి ఈ భూములు పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు తిరిగి పూర్తి రిజిస్ట్రేషన్తో దక్కబోతున్నాయి. ఇక కూటమి ప్రభుత్వం వీరికి కల్పించినటువంటి మరో ఊరట ఏమిటంటే రిజిస్ట్రేషన్ రుసుము ఉండదు. అంతేకాదు స్టాంప్ డ్యూటీ కూడా మినహాయింపు ఇస్తున్నారు. అయితే ఇక పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని తొండంగి, ఉప్పాడ, కొత్తపల్లి మండలాల రైతులకు ఈ విధంగా భారీ ప్రయోజనం దక్కుతుంది. అయితే ఇక రైతుల సమస్యను pawankalyan ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళడంతో చంద్రబాబు దీనికి ఆమోద ముద్ర వేశారు. దాంతో రైతాంగానికి ఎంతో మేలు జరిగిందని అనుకుంటున్నటువంటి విషయం. అయితే రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదేశాలను కూడా జారీ చేయడంతో రైతాంగం ఫుల్ హ్యాపీగా ఉన్నారు అని చెప్తున్నటువంటిది. మరి ఇది ఎలా? నమస్తే.